సకల శక్తి స్వరూపిణి సర్వ జగదృష్ణి అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, అంతేకాకుండా ప్రజలకు మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వంపై అమ్మ ఆశీస్సులు మెండుగా కలగాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. గురువారం దేవి శరన్నవరాత్రి మహోత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీల ఆహ్వానం మేరకు బడేటి నల్లదెబ్బలోని అమ్మవారి గుడి మరియు పాత bus stand mini lorry auto stand వద్ద గల అమ్మవారి ఆలయం, అలాగే 12 పంపుల సెంటర్లోని కనకదుర్గమ్మ ఆలయాన్ని ఆయన సందర్శించి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటికి ఆలయ కమిటీల ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభయమిచ్చే అమ్మ ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మ ఆలయాల వద్ద భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు అమరావతి అశోక్, ఆర్నేపల్లి తిరుపతి, ఆయా డివిజన్ల స్థానిక నాయకులు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
చూడండి అందరూ.
చూసుకుంటారని మిగిలిన సంవత్సరం అంతా మేము.
మరి ఈ రోజున నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి ఏలూరులో అనేక గుళ్ళు జరగడం జరిగింది. మరి కొత్తపేటలో వేంచేసి ఉన్న అమ్మవారి దేవాలయానికి రావటం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఇక్కడ మరి ఎండోమెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. అంతకుముందు ప్రైవేట్ కమిటీ వాళ్ళ ద్వారానే మరి అత్యంత వైభవంగా జరిగాయి. మరి ఈ ఏడు కూడా ఏదైతే ఎండోమెంట్స్లో ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా కమిటీ నేస్తాం, అందరం కూడా కలిసిమెలిసి మీరు అందరూ కూడా ఉత్సవాలు ఘనంగా చేయాలి అని చెప్పి కొత్తపేట వాళ్ళ ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా పూనుకుని ఒకరికొకరు ముందుకొచ్చి తప్పనిసరిగా ఉత్సవాలు ఘనంగా చేయడానికి పూనుకున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి అమ్మవారి దయ అందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఏదైతే ఈ 9 రోజులు కూడా పూజించుకుని మరి అమ్మవారి దయ కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.